Hello all, I'm Doctor K. Saket, interventional cardiologist at T X Hospitals, Banjara Hills. So stent వేశాక ఫ్యూచర్లో స్టంట్ బ్లాకేజెస్ రిస్క్ తగ్గించడానికి there are two new procedures. One is O C T and other thing is I V U S. So I V U S is nothing but intravascular ultrasound. ఇప్పుడు మనం అల్ట్రాసౌండ్ చేసినప్పుడు మనకి బ్లాక్ అండ్ వైట్గా ఒక పిక్చర్ కనబడుతుంది కదా, ఇది కూడా అలాగే ఆర్టరీ లోపలికి చిన్న కెమెరా పంపించి ultra which is nothing but ultrasound probe, I V U S probe అంటాము. దీన్ని పంపించి ఆర్టరీని త్రీ డైమెన్షనల్గా ఇమేజ్ చేస్తాం. అండ్ దానిలో అల్ట్రాసౌండ్ వేవ్స్ పంపించినప్పుడు హార్ట్ ఆర్టరీలో బ్లాకేజెస్లో కాల్షియం ఎక్కువ ఉందా ఆర్ ఫైబ్రాటిక్ టిష్యూ ఎక్కువ ఉందా, హార్ట్ స్టంట్ వేసిన తర్వాత స్టంట్ కరెక్ట్గా ఎక్స్పాండ్ అయిందా or malapposition, under expansion or stent related complications ఏమన్నా ఉన్నాయా అన్నది కూడా దాంట్లో క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు కాల్షియం ఎక్కువ ఉన్నట్లయితే, ఇప్పుడు కాల్షియం ఆర్క్ అంటాం, ఈ కాల్షియం ఆర్క్ ఎక్కువ ఉన్నట్లయితే మనకి అది ఐవస్లో క్లియర్ కట్గా తెలిసిపోతుంది. సో ఈ కాల్షియంని బ్రేక్ చేయడానికి there are newer procedures which we use, especially called I V L, intravascular lithotripsy అని, రోటాబ్లేషన్ అని, కటింగ్ బెలూన్ అని, there are various modalities. So ఇవన్నీ ఇప్పుడు మన కాల్షియం కొన్నిసార్లు ఫ్లోరోస్కోపీలో కనపడదు. ఇలా కనపడనప్పుడు ఈ ఐవస్ పద్ధతి ద్వారా యూ వెళ్ళినప్పుడు మనకి క్లియర్ కట్గా కాల్షియం డిపాజిషన్ ఎంత ఉంది అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. దానికి తగ్గట్టు మనం we can use advanced procedures to give better results for angioplasty. Thank you.